Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం ఇప్పుడు APCRDA building కు సంబంధించినటువంటి పనులు ఎంతవరకు అయింది చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం APCRDA బిల్డింగ్స్ ఎదురుగా ఉన్న రోడ్లు అయితే ఉన్నాం. ఇక్కడ మన మనం పెట్టి మూడు రోజులు అయితే వీడియో అవుతుంది కదా, అప్పటికి ఇప్పటికి మీరు తేడా ఏంటంటే, మీ అప్పుడు మనం పెట్టినప్పుడు రెండు స్టేర్ వరకే గ్లాస్ అయితే ఫిట్టింగ్ అయితే జరిగింది. ఇప్పుడు మనం చూసుకుంటే నాలుగు స్టేర్ల దాకా అయితే మొత్తం గ్లాసులు ఫిట్టింగ్ అయితే చేశారు ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఈ అలానే ఎదురు కూడా ఒక కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ APCRDA building సంబంధించినటువంటి పనులు చేయడానికి కూడా మొత్తం సామాగ్రి అయితే రెడీగా అయితే వచ్చేసింది. ఇదిగోండి చూస్తున్నారు కదా, అవి బ్యాక్ సైడ్ వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అన్నమాట. అసలు డిజైన్ మట్టికి సూపర్ గా అయితే ఉందండి. ఆల్రెడీ పైన వర్క్స్ అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతుంది. ఇదిగో చూస్తున్నారు కదా, అటు పైన ఏడో ఫ్లోర్ లో కూడా పనులు అయితే జరుగుతుంది. సీలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆ బ్యాక్ సైడ్ కూడా ఆ మొత్తం జరిగే పనులకి ఈ సైడ్ సైడ్ అయితే పంప పంపిస్తున్నారు. లిఫ్ట్ లిఫ్ట్ ద్వారా అయితే పంపిస్తున్నారు కాంక్రీట్ అవన్నీ కావాల్సినవి అన్ని సామాను. ఇగో చూస్తున్నారు కదా మొత్తం. ఈ APCRDA బిల్డింగ్స్ దగ్గర అయితే పనులు చాలా స్పీడ్ గానే జరుగుతున్నాయి. ఆ ఎప్పటికప్పుడు మంత్రి నారాయణ గారు అయితే వచ్చి ఎంతవరకు జరుగుతుంది ఏంటి అన్నది నిన్న అయితే వచ్చారు మంత్రి గారు. పనులు ఇంకా స్పీడ్ గా చేయాలని చెప్పి చెప్పారు. చూసారు కదా, క్రేన్స్ కానీ జేసీబీస్ కానీ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. అక్కడ రెండో ఫ్లోర్ లో అయితే చూసారు కదా, మొత్తం ఇసుక అయితే కనిపిస్తుంది మీకు. ఈ రోజు వచ్చేసి నాలుగో ఫ్లోర్ వరకు అయితే గ్లాస్ ఫిట్టింగ్ అయితే జరిగింది. ఇటు పక్కన ఉన్న లెఫ్ట్ సైడ్ లో కూడా ఫిట్టింగ్ జరుగుతుంది. ఇంకా పైన రెండు ఫ్లోర్ల వరకు అయితే పెండింగ్ అయితే ఉందన్నమాట. అవి కూడా అయిపోతే APCRDA బిల్డింగ్ చూడటానికి అయితే చాలా బాగుంటది. మీకు ఎప్పటికప్పుడు మన అమరావతి ముచ్చట్లలో వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ కూడా సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. Thank you so much.